చరిత్రలో నిలిచిపోయేలా బీఆర్ఎస్ రజతోత్సవ సభ నిర్వహించనున్నట్లు మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లాలో నిర్వహించే బహిరంగ సభ ఏర్పాట్ల సన్నాహకాలపై సమావేశమైన ఆయన తొలిదశ తెలంగాణ ఉద్యమం మధ్యలోనే ముగిసినప్పటికీ మలిదశ ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. మరోవైపు రజతోత్సవ సభకు సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ నుంచి రైతులు ఎడ్ల బండ్లపై సభకు వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. జిల్లాలోని నెమ్మికల్ దండుమైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సభకు బయలుదేరనున్నారు. ప్రజలకిచ్చిన హామీలను కాంగ్రెస్ నేతలు నెరవేర్చకుండా ఎన్నికల మేనిఫెస్టోను చులకన చేశారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. సభకు ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే ఊరుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు.
ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక జోకులాగా చేసి పడేసారు. ఒక్క హామీ లేదు దానిలో. దళితులకు దళిత బంధు లేదు, బీసీలకు ఏ సహకారం లేదు, రైతులకు లేదు, ఏ ఒక్క కులానికి ఏ ఒక్క వర్గానికి ఏం లేదు. దిక్కుతోచని స్థితిలో ఈరోజు రైతన్నలు రోధిస్తున్నారు. పదేళ్ళు కష్టపడ్డది మళ్ళీ వెనక్కి పోయింది. మళ్ళీ మూడోసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే, కేసీఆర్ గారు ఉంటేనే ఈ రాష్ట్రాన్ని కాపాడుతాడనే భావన మళ్ళీ అందరిలో వచ్చింది కనుక అందరూ విజయవంతం చేయాలని చెప్పి, సహకరించాలని చెప్పని, ఎవరు ఇబ్బంది పెట్టాలని చూసినా, మా వాళ్ళని ఇబ్బందులు పెట్టినా రాసుకుంటాం, మా సభకు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా ఖచ్చితంగా కూడా దాన్ని మేము గమనిస్తాం.